ఇది ఒకటే మాత్రం స్క్వేర్, ఎందుకంటే ఈశాన్యం కటింగ్ అయిపోతుంది కదా ఇక్కడ.
ఆ!
ఇంటికి ఈశాన్యం ఇంపార్టెంట్ కదా.
అవును.
ఇప్పుడు ఈ కార్నర్ మూల వచ్చిందండి, మీకు ఈశాన్యం వచ్చింది. ఇది పొరపాటును కూడా ఇది కరవ అవ్వకూడదు.
హ్మ్.
కరవ అయితే మీకు ఈశాన్యం పోతుందన్నమాట.
హ్మ్.
ఇంటి కార్నర్లో ఉన్న ఈశాన్య మూల పిల్లలు కరవ ఉండకూడదు, కాంపౌండ్ వాళ్ళు కరవ ఉండకూడదు, మీకు ఇంటి ఈశాన్య మూల అది కూడా కరవ ఉండకూడదు. మెస్ ఇది కూడా ఇది బాక్స్ వేసేయాలి.
దీన్ని స్క్వేర్ చేయనీకి వస్తదా?
4 మూలలు కావాలా?
బాక్స్ వేయాలి. 9 ఇంచ్ బాక్స్ తీసుకొచ్చి వేసి మాల్ వేసేసు, లేకపోతే నువ్వు మామూలుగా మాల్ నుంచి తీసుకొని స్క్వేర్ చేసుకో, నీ ఇష్టం.
9 ఇంచ్ రాదు కానీ ఒక ఫీట్ వస్తుంది అది. ఇది ఎందుకంటే 9 ఇంచ్ ఉంది ఇది. ఇప్పుడు ఫీట్ ఫిట్ చేయడానికి వస్తుంది.
ఫీట్ కాదు, అయితే ఫీట్ చేయకూడదు, మరి ఇది లావ్ అయిపోద్ది కదా, అవి సన్నం అయిపోతాయి కదా.
లేదంటే ఇట్లనే నేను ఎట్లా మాల్ చేసినా ఇక్కడ స్ట్రైట్ చేసుకోవాలి అంతే.
అంతే అంతే.
స్ట్రైట్ చేసేయాలి. కాలం ఇది ఒకటేనా నీ కాలంలో?
ఇది ఏం చేస్తుంటే ప్లైవుడ్ ఉంటుంది కదా,
అవును.
ప్లైవుడ్ తీసుకురా ఇలా పెట్టు, ఇంకో ప్లైవుడ్ తీసుకురా ఇలా పెట్టు, ఇంకో ప్లైవుడ్ తీసుకురా ఇలా పెట్టు, ఇంకో ప్లైవుడ్ తీసుకురా ఇలా పెట్టు.
పిల్లలు కొట్టేసి మాల్ కొట్టేసి ఓకే.
ఏదైతే గ్యాప్ కనపడుతుందో ఆ గ్యాప్లో మాల్ వేసాయి వచ్చేస్తుంది కదా.
ఆ మూలలు మూలలోకి వచ్చేస్తుంది
ఇది సిమెంటే కదా, అది కూడా సిమెంటే కదా.
మొత్తాన్నమంటారా? మొత్తం.
పైకి ఇది.
కింద పై వరకు అండి.